Okay, right.
జై భీమ్. ఈరోజు మీడియా ముందుకు రావడానికి ముఖ్య కారణం ఏంటంటే, గత 15 రోజుల నుంచి బీటీపీ లేఅవుట్ అయితేనేమి, మల్లాపురం లేఅవుట్ అయితేనేమి, గౌడ లేఅవుట్ అయితేనేమి, ఈ బీటీపీ లేఅవుట్, మల్లాపురం లేఅవుట్లో విపరీతమైన కబ్జాలు అనేది జరుగుతూ ఉన్నాయి. అక్కడ ఎటువంటి పర్మిషన్ లేకోకున్నట్లు రియల్ ఎస్టేట్ వ్యాపారులు కొంతమంది నాయకులు కలిసి పేదలకి గతంలో ఇచ్చిన పట్టాలను కూడా పట్టించుకోకున్నట్టు వాళ్ళు ఈ భూ కబ్జాలకు అనేది పాల్పడుతున్నారు. దీనిపైన అధికారులకు ఫిర్యాదు చేస్తే ఎంఆర్ఓ గారు కావచ్చు, కమిషనర్ గారు కావచ్చు, ఎంఆర్ఓ గారిని క్వశ్చన్ చేస్తే కమిషనర్ గారు మేము కలిసి దానిపైన చర్య తీసుకుంటామని చెప్పేసి ఆయన చెప్పడం జరుగుతోంది. ఒకవైపు కమిషనర్ గారికి ఫోన్ చేస్తే ఇది మాకు సంబంధం లేదు అన్నట్టు ఆయన మాట్లాడుతున్నాడు. ఈరోజు ఇద్దరు కలిసి ఈ కబ్జాదారుల పైన చర్యలు తీసుకుంటే కాక ఈ కబ్జాలు ఇంతటితో ఆగవని చెప్పేసి మీడియా పరంగా తెలియజేస్తున్నా. గతంలో పట్టాలు ఇచ్చిన వాళ్ళు అయితేనేమి, ఇప్పుడు కొత్తగా కొంతమంది నాయకులు ఈ భూముల్ని ఆక్యుపై చేసుకుని కొత్తగా పట్టాలు తీసుకోవాలని చెప్పేసి ఆలోచనలో కూడా ఉన్నారు. ఈ పట్టాలు ఎలా తీసుకుంటారు, ఏ విధంగా తీసుకుంటారు అంటే, మీరు కబ్జాలు చేసుకుని అక్కడ పొజిషన్ సర్టిఫికేట్ తీసుకుని దాన్ని లక్షలాది రూపాయలు ఈరోజు సొమ్ము చేసుకుంటున్నారు. అంటే ఒకవైపు అధికార పార్టీకి చెందిన వాళ్ళు కొంతమంది అయితే, వైసీపీ నాయకులు కొంతమంది విచ్చల విడిగా ఈ కార్యక్రమం జరుగుతోంది. దీనిపైన వెంటనే ఎంఆర్ఓ గారు, కమిషనర్ గారు ఉమ్మడిగా కలిసి చర్య తీసుకోకపోతే దీన్ని కలెక్టర్ దృష్టికి 100% మేము తీసుకెళ్తాం. అక్కడున్న బీదలకు ఎటువంటి అన్యాయం జరిగినా బహుజన్ సమాజ్ పార్టీ సహించదని చెప్పేసి తెలియజేస్తూ జై భీమ్, జై భారత్.